ఇంగ్లాండ్తో Teamindia ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్ టూ is to టూతో డ్రా చేసుకోగలిగింది. అయితే తాజాగా భారత మాజీ spinner Ashwin England captain Ben స్టోక్స్లో counter ఇచ్చాడు. ఎప్పుడైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించుకోవాలని సూచించారు. అయితే ఈ సిరీస్లో మాంచెస్టర్ వేదికగా జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లో క్రిస్ వోక్స్ బౌలింగ్లో రిషబ్ పంత్ రివర్స్ స్వీప్ ఆడుతూ గాయపడ్డాడు. అప్పుడు బంతి బలంగా పంత్ పాదానికి తాకింది. దీంతో అతను నొప్పితో విలవిల్లాడిపోయాడు. మరుసటి రోజు అతి కష్టం మీద బ్యాటింగ్కు వచ్చాడు. ఈ నేపథ్యంలో Teamindia coach Gautam Gambhir test క్రికెట్లో ఇంజురీ రీప్లేస్మెంట్స్ ఉండేలా కొత్త నిబంధనలు రావాల్సిన అవసరం ఉందన్నాడు. గంభీర్ చేసిన ఈ వ్యాఖ్యలను ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ కొట్టిపాడేశాడు. ఈ ప్రతిపాదన హాస్యాస్పదంగా ఉందంటూ వ్యంగ్యంగా స్పందించాడు. అయితే ఓవల్లో జరిగిన ఐదో టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు అచ్చం ఇలాంటి పరిస్థితినే ఎదుర్కొంది. ఆ team fast bowler Chris Woakes భుజం గాయం కారణంగా ఇబ్బంది పడ్డాడు. అతడు మొదటి ఇన్నింగ్స్లో బ్యాటింగ్కు దిగలేదు, కానీ రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్కు రాక తప్పలేదు. దీన్ని ప్రస్తావిస్తూ కర్మ ఎవ్వర్నీ వదిలిపెట్టదు అని రవిచంద్రన్ అశ్విన్ పేర్కొన్నాడు. క్రికెట్లో బెన్ స్టోక్స్ శక్తి సామర్థ్యాలకు నేను వ్యక్తిగతంగా పెద్ద అభిమానిని, కానీ అతడు గ్రౌండ్ బయట కాస్త ఆలోచించి మాట్లాడాలి అని అశ్విన్ చురకలంటించాడు.